నమస్తే సార్, నా ఛానల్ చూస్తున్న వారన్నీ ధన్యవాదాలండి. ఇది కానూరు కిందకు వస్తుందండి. మీరు చూస్తున్న సైటు రీసెంట్గా డెవలప్ చేశారు. దగ్గర దగ్గర 3 అడుగులు ఫిల్లింగ్ చేశారండి. ఇది కానూరు హై స్కూలు. ఇది 100 అడుగుల రోడ్డు అండి. 100 ఫీట్ రోడ్డు, మన మహానాడు రోడ్డు అంటారు. అది న్యూ గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి, అంటే ఏలూరు రోడ్డు నేషనల్ హైవే నుంచి న్యూ గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి స్టార్ట్ చేస్తుందండి. జస్ట్ ఈ సైడ్ నుంచి వచ్చేస్తే 4 కిలోమీటర్లు వస్తుందండి డిస్టెన్స్. దగ్గర దగ్గర 3 కిలోమీటర్ల వరకు కూడా రోడ్డు వేసేసి ఉందండి. అంటే రామవరప్పాడు నుంచి ఆటోనగర్ వెళ్ళే రోడ్డు బల్లెంవారి వీధి అంటారు, అక్కడ వరకు వేసి ఉందండి. జస్ట్ అక్కడి నుంచి ఇక్కడికి ఒక 800 మీటర్స్ వరకే రోడ్డు వేయాలండి. ఈ రోడ్డు దగ్గర కంకిపాడు దాకా వెళ్ళిపోతుంది సార్. ఇది కంకిపాడు గుడివాడ రోడ్డు అంటారు, పునందపాడు దగ్గర ఎక్కుతుందండి. అక్కడ వరకు ఈ రోడ్డు శాంక్షన్ అయ్యి ఉంది. ఆల్రెడీ ప్లాన్ కూడా ప్రపోజల్ రెడీ అయ్యి ఉందండి. మీకు కావాలంటే మీకు ప్లాన్ కూడా మీకు వాట్సాప్ పెడతానండి. మీ నెంబర్ నాకు ఇవ్వగలిగితే మీరు చూసుకోవచ్చు. అత్యంత తక్కువ టైంలో మీకు షార్ట్ గ్రోత్కి వస్తుందండి. ఇది ఏరియా మొత్తం చూపిస్తున్నా చూడండి. ఇక్కడి నుంచి ఏలూరు నేషనల్ హైవే శక్తి కళ్యాణ మండపం జస్ట్ 2 కిలోమీటర్లు వస్తుంది. బందర్ రోడ్డు వచ్చేసి కానూరు సెంటర్ వచ్చేసి 2 కిలోమీటర్లు వస్తుందండి. అంటే దగ్గర దగ్గర అటు ఇటు ప్యారలల్ సమానంగా ఉంటుంది. మీకు నేషనల్ హైవేకి చాలా దగ్గరగా ఉంటుందండి. ఇది ఈ డెవలప్ చేసిన సైట్ వచ్చేసి 1800 గజాలండి. ఉత్తరం పక్క వచ్చేసి 73 అడుగులు, దక్షిణం పక్క వచ్చేసి 86 అడుగులు, తూర్పు పక్క వచ్చేసి 210, అట్లాగే పడమర పక్క వచ్చేసి 210. ఇది సైడ్ కొలతలండి. చూసుకోవచ్చు, ఏరియా కూడా చూసుకోవచ్చు. ఇది కానూరు పంచాయతీ, ఇది కానూరు గవర్నమెంట్ హై స్కూల్ అండి. Kanuru government high school. ఈ రోడ్డు మీకు ఎదురుగా కనపడే రోడ్డు కూడా శక్తి కళ్యాణ మండపం వెళ్ళిపోతుందండి, ఎల్లో రోడ్ నేషనల్ హైవే.
కస్టమర్ గజం వచ్చేసి 40,000 చెప్తున్నారండి. మీరు మాట్లాడుకోవచ్చు. సైట్ అయితే మీకు విత్ ఇన్ షార్ట్లీలో పెరిగిపోతుందండి. పెద్దగా మీకు టైం కూడా అవసరం లేదు. గవర్నమెంట్ వాల్యూ వచ్చేసి కానూరు పంచాయతీ 18,500 ఉందండి గవర్నమెంట్ రేటు. ఇది నాన్ లేఅవుట్ ఫ్లాట్ అండి. అయితే దీనికి నాలా ట్యాక్స్ కట్టవసరం లేదు, ఎందుకంటే కానూరు పంచాయతీ అనేది ఆల్రెడీ మీ గజల్లా ఉంటుంది. మీరు చూసుకోవచ్చు. ఇక్కడి నుంచి కరెక్ట్గా ఒక 800 మీటర్స్ కనుక రోడ్డు గవర్నమెంట్ వేసే లెక్క అయితే మీకు విత్ ఇన్ షార్ట్లీ అండి. ఈ సంవత్సరంలోనే మీకు డబుల్ అయ్యే అవకాశం ఉంది. సైట్ కూడా వాల్యూ కూడా పెరుగుతుంది. మీకు ఇవాళ వచ్చేసి మహనాడు రోడ్లో వచ్చేసి 78,000 వరకు మార్కెట్ జరిగిందండి. జరిగిన రేటు చెప్పడం కస్టమర్స్ 40 లక్ష రూపాయలు చెప్తున్నారు కానీ గజం 78,000 వరకు బేరం జరిగిందండి. ఆ బేరం జరిగాంచి ఇక్కడ వరకు కేవలం మనకి 800 మీటర్స్ దూరం అండి. ఇప్పుడు ఆ కనపడే చెట్లు వచ్చేసి సిద్ధార్థ పబ్లిక్ స్కూలు. మీరు చూసుకోవచ్చు, ఏరియా వ్యూ మొత్తం చూపిస్తున్నాను. ఇక్కడి నుంచి కామినేని హాస్పిటల్ వచ్చి 1 కిలోమీటర్ ఉంటుందండి కామినేని హాస్పిటల్. అట్లాగే ఇంటర్నేషనల్ స్కూల్స్ స్కార్పియన్ కానీ, స్కార్పియన్ 800 మీటర్స్ అండి. 800 మీటర్స్లో స్కార్పియన్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది. సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజీ కానీ, మీకు సిద్ధార్థ పబ్లిక్ స్కూల్ కానీ, చైతన్య నారాయణ ఇవన్నీ కూడా దగ్గరలోనే ఉంటాయి. ఇదంతా రెసిడెన్షియల్ జోన్లో మీరు చూసుకోవచ్చు. వ్యూ మొత్తం రెసిడెన్షియల్ జోన్లోనే ఉంటుందండి. ఇది టోటల్ వచ్చేసి 1800 గజాలండి. 1800 గజాలు. ఉత్తరం పక్క వచ్చేసి 73 అడుగులు ఉందండి. అంటే రోడ్ ఫేసింగ్ వచ్చేసి 73 ఫీటు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నంబర్ కాల్ చేయండి sir. Thank you for watching. నా వీడియో చూస్తున్నారు, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.